గ్రామంలో రెండవ తారీఖు నుంచి రెండపల్లి భాగం నుంచి నిర్వహిస్తున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమంలో భాగముగా ఈరోజు జూనియర్స్ విభాగాన్ని ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రేపు సీనియర్స్ విభాగాన్ని ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. జూనియర్స్ విభాగానికి మొత్తం పదకొండు జతల రైతు సోదరుల పేర్లు నమోదు చేస్తున్నారు. డ్రా తీస్తున్నాము. మొట్టమొదటి సీట్ ఎవరికి వచ్చినా సరే ఒంటి గంటకు రెడీగా ఉండాలి. వాతావరణం చల్లగా ఉంటుంది. ఒంటి గంటకు రెడీగా ఉండాలి. మళ్ళీ సాయంత్రం ఏడు తర్వాత మంచుని దూరం దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడిపోతున్నారు. ఒంటి గంట కరెక్ట్గా కట్టాలి. కంటిన్యూషన్గా ఉంటుంది పోటీ. పుచ్చకాయల శివపార్వతి నరసింహరావు కళ్యాణ్ మెమోరియల్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. ఎవరు చిట్టి వాళ్ళు తీసుకోండి. ఎంత? పదవ జతగా రెడీగా ఉండాలి. మొత్తం పదకొండు జతలు.
అసలు అసలు ఒక నిమిషం శోభను టోకెన్ టోకెన్ తీసుకోండి ఒక నిమిషం.
పది. యెహోవా ఆశీస్సులు సుబ్బయ్య గారు పమిడిమర్రు,
వైట్
ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు. ఎనిమిదో జతగా రెడీగా ఉండాలి. ఎనిమిది.
కదిలిండి
ఈ జత రానియండి. కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతున్న లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు. కొండపాటూరు ఉన్నారా కాకా బుల్స్ వారి తరపున?
ఆయన చెప్తారు.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి కాకా బుల్స్. బుర్రముక్కు కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి. ఆరో జతగా రెడీగా ఉండాలి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా. అనంతపురం జిల్లా. ఐదో జతగా రెడీగా ఉండాలి. ఐదు. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
అవి
మధ్యాహ్నం ఒంటి గంట నుంచి నిర్వహించబోయే జూనియర్స్ విభాగానికి ప్రార్థిస్తున్నామండి.
టోకెన్
ఒంటి గంట నుంచి జతలన్నీ వస్తాయి. ఏడవ జతగా రెడీగా ఉండాలి ఆర్కే బుల్స్ ఏడు. లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో కేఎన్ఆర్ మెమోరియల్ కావటి విఘ్నేశ్వర మణికంఠ యాదవ్ గారు, లింగారావుపాలెం.
మూడవ జతగా రెడీగా ఉండాలి. మూడు గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలం వారిపాలెం. నందిగం సీన్ గారు, గట్టినేని.
ఇది నువ్వు గోపాల బ్రహ్మంది ఉన్నాడా?
పదకొండవ జతగా రెడీగా ఉండాలి. పదకొండు విఎస్సి హాస్పిటల్స్ రూపేనగుంట్ల, నరసరావుపేట, పల్నాడు జిల్లా హాస్పిటల్. ఇంకోటి తీయండి. విఎస్సి హాస్పిటల్స్ రూపేనగుంట్ల, నరసరావుపేట, గోపాలం బ్రహ్మయ్య గారి జత ఆఖరి జత.
ఏయ్
విఎస్సి హాస్పిటల్స్ రూపేనగుంట్ల తొమ్మిదో జతగా రెడీగా ఉండాలి.
ఏ రకంగా అన్నారు?
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పెద్ది మురళీకృష్ణ గారు, కొండబాలవారిపాలెం. నందతేజ డైరీ ఫామ్ సిప్పర్ల శన వెంకటేశ్వర్లు గారు, బాపులపాడు. కాబట్టి మీ జత బయలుదేరి రావాలి. కంపేర్ మీ దగ్గరకు వస్తున్నారు. కంటిన్యూషన్.
కొంచెం పిల్లలని ఆరు కావాలి పిల్లు టోకన్ తీసుకుపోతారు.
రెండవ జతగా రెడీగా ఉండాలి. వాళ్ళు వస్తారు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫామ్ సిప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు, బాపులపాడు. పెద్ది మురళీకృష్ణ గారు, కొండబాలవారిపాలెం. నాలుగో జతగా రెడీగా ఉండాలి. రెండు నాలుగు. ఓకేనండి. జూనియర్స్ విభాగానికి డ్రా తీసాం. మొట్టమొదటి జతగా కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు వారి జత మధ్యాహ్నం ఎనిమిదో జత అయిపోగానే వెంటనే రెడీగా ఉండాలి. జూనియర్స్ విభాగంలో రెండవ జతగా పెద్ది మురళీకృష్ణ గారు, కొండబాలవారిపాలెం. నందతేజ డైరీ ఫామ్ సిప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు, బాపులపాడు హనుమాన్ జంక్షన్ అన్న రెండు ఎర్రది తెల్లది. మూడు కేఎన్ఆర్ మెమోరియల్ కాబట్టి విఘ్నేశ్వర మణికంఠ యాదవ్ గారు, లింగారావుపాలెం మూడో జతగా రెడీగా ఉండాలి. నాలుగు నందతేజ డైరీ ఫామ్ సిప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్ పెద్ది మురళీకృష్ణ గారు, కొండపాలవారిపాలెం మైలి తెల్లది నాలుగో జతగా రెడీగా ఉండాలి. ఐదు ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట, అనంతపురం జిల్లా. ఆరు కుర్రముఖ కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి. ఏడు అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం ఆర్కే బుల్స్. ఎనిమిది ఎరసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు. తొమ్మిది పిఎస్సి హాస్పిటల్స్ రూపేనగుంట్ల. పది పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ. పదకొండు గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల.
ఓకేనండి, గ్రూప్లో పెట్టేసాను. జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి.